ఆంధ్రపత్రికలో చేరాక తొలి నెల స్టైఫండ్ 75 రూపాయలు చేతికి రాగానే ఆఫీసు దగ్గర సిగరెట్ బడ్డీ వాడికి 10 రూపాయలు అరువు తీర్చేశాను. ఆంధ్రపత్రిక ఆస్థాన చిత్రకారుడు శ్రీ దశిక రామలింగేశ్వరరావు గారి దగ్గర 10 రూపాయలు అప్పు చేసి జీతం భర్తీ చేశాను. ఇంటికి వెళ్ళి అమ్మకి ఫుల్ శాలరీ చేతిలో పెట్టాను. దండం పెట్టాను. అంతా ఇచ్చేశావు, మరి ట్రాము బండి ఖర్చులు అంది అమ్మ. పరిగెత్తుకొచ్చానమ్మా. అప్పుడప్పుడు ట్రాముల మీద గాజా కొట్టాను, అంటే టికెట్ లేకుండా ఎక్కి దూకటం. మా చక్రవర్తి ఎంత బంగారు తండ్రో అని మెటికలు విరిచింది మా అమ్మమ్మ. అలా వద్దు కానీ ఓ 10 రూపాయలు నీ దగ్గర ఉంచుకో అంది మా అమ్మ, అందించిన డబ్బులోంచి 10 నోటు తీసి చేతికిస్తూ. మర్నాడు పొద్దున్నే రామలింగేశ్వరరావు గారి అప్పు తీర్చేసి సాయంత్రం మళ్ళీ 15 రూపాయలు తీసుకున్నాను. మా అమ్మమ్మ ఆ జీతంతోనే ఇల్లు నడిపి 6 రూపాయలతో నాకు ఒక పడకుర్చీ, 2 రూపాయలతో ఒక చిన్న స్టూలు బల్ల కొనిపెట్టింది. 1954లో కొన్న ఆ కుర్చీని 1962లో సినిమాల్లో చేరేదాకా జాగ్రత్తగా వాడుకున్నాను. దాని పేరు అమ్మమ్మ కుర్చీ. చిన్నప్పుడు భయం వేసినప్పుడు దాక్కునే అమ్మమ్మ ఒడిలా ఉండేది. 2 రూపాయలకి అమ్మమ్మ అప్పుడు కొన్న స్టూలు బల్ల ఇంకా 208లో కూడా దుక్కముక్కలా ఉంది. ఎన్ని ఉన్నా నా ధ్యాసంతా అమ్మమ్మ రేకుపెట్టె మీదే ఉంది. ఆ 10 లక్షలు నాకు వచ్చేస్తే బాపు ఇంట్లో లాంటి పరుపు కొనుక్కుందామని ఉండేది. అమ్మమ్మ, నీ పెట్టెలో డబ్బులోంచి ఓ లక్ష తీసి ఇవ్వకూడదు, నేనే పేపర్ పెట్టేసి ఓనర్ అయిపోతా అనేవాడిని. పిచ్చి సన్నాసి, నా దగ్గర అంత డబ్బేదిరా, ఏదో నేను కన్ను మూసినప్పుడు నీకు బరువు కాకుండా ఆ ఖర్చుల కోసం దాచుకున్నాను అనేది గుడ్లు తిప్పుతూ. నాకు నమ్మకం కుదిరేది కాదు. నీ తర్వాత నాకే వస్తుంది కదా, నా డబ్బు నాకు ఇవ్వటానికి ఇంత నసపెడతావేమిటి అనేవాడిని. ఆవిడ బోసినోటితో పక్కపక్క నవ్వేది. అది నా డబ్బు కదరా, నీకే ఎందుకు ఇవ్వాలి, నీ మీద కోపం వస్తే నీ తమ్ముడికి ఇస్తాను అనేది. నన్ను మా అమ్మని బతుకు గోదావరి మీద నడిపింది ఈ 10 లక్షల రక్షరేఖే, ఈ తావీదే. ఇద్దరికీ అంతో ఎంతో జ్ఞానం ఉన్నా ఇక్కడ మాత్రం గుడ్డి నమ్మకం. ఆ సంగతి అమ్మమ్మ చనిపోయినప్పుడు తెలిసింది. మా అమ్మ ఊళ్ళో లేదు.
నేను ఆఫీసులో ఉన్నాను. మా తమ్ముడు కాలేజీ నుంచి భోజనానికి ఇంటికి వచ్చి చూసి ఫోన్ చేశాడు. నా గుండె జల్లుమంది. ఆవిడ పోయిందని కాదు, 80 ఏళ్ల పై సంగతే. ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోయేదే. కానీ ఎప్పుడా అని. ఇప్పుడే అని వినగానే 10 లక్షల రేకు పెట్టి గుర్తుకొచ్చింది. ఎందుకైనా మంచిదని ఆఫీసులో 50 రూపాయలు అడ్వాన్స్ తీసుకుని మీర్సాపేట ఇంటికి వెళ్ళాను. తమ్ముడు బిక్కుబిక్కుమంటూ కూర్చున్నాడు మెట్ల మీద. ఇద్దరం భయం భయంగా లోపలికి వెళ్ళాం. ఆవిడ మండువాలో పడుకుని ఉంది. ఇద్దరికీ ఒకటే ఆలోచన. రేకుపెట్టె దగ్గరకు వెళ్ళాం. 2 మిల్లరు తాళాలు వేసినాయి. తడకలో గుచ్చి ఉంచిన దబ్బనంతో తాళాలు తీశాం. లోపల చూశాం. చివికి చిరిగిన బరంపురం పట్టు మడిపంచె, 2 సైన పంచెలు, 2 స్ఫటిక తావళాలు, ఓ చిన్న నల్లబందు భరిణ, చిల్లర డబ్బులు ఉన్నాయి. 10 లక్షలు లేవు, 10 రూపాయలు కూడా లేవు. షాక్ తిన్నాను. చెమటలు పట్టాయి. సిగ్గుతో ఒళ్ళు చచ్చిపోయింది. ఒరే చక్రవర్తి, నేను పోయినప్పుడు మిమ్మల్ని కష్టపెట్టనురా, నా కర్మలకి డబ్బు చెంగునేసుకునే పోతానురా అనేది నవ్వుతూ. కొయ్యి కొయ్యి, మాకివ్వకుండా నువ్వు తినకుండా ఆ పెట్లో కుక్కి పెడితే నీ డబ్బుకి చీమలు పడతాయి, చెదలు పడతాయి అనేవాడిది. నాకు మా అమ్మకి తప్ప చీమలకి చెదలకి కూడా తెలుసు ఆ పెట్లో దాచింది ఆపేక్ష, గుండె ధైర్యం తప్ప నోట్ల కట్టలు కావని, అవి ఇచ్చే నమ్మకం మాత్రమేనని. ఆవిడ మొల తడివాము. చెంగు చూశాము. చెంగున 100 కాగితం, ఒక విచ్చు రూపాయి ఉన్నాయి. కంట నీరు తిరిగింది. ఆ డబ్బుని గుప్పెట్లో పట్టుకుని బాపు ఇంటికి పరిగెత్తాను. ఆయాసం. మా అమ్మమ్మ ఆస్తి దాచండి, ఖర్చు పెట్టను అనేసి ఆ 101 రూపాయి గడప మీద పెట్టి మళ్ళీ పరిగెత్తాను. ఆంధ్రపత్రిక నుంచి అడ్వాన్స్గా తెచ్చుకున్న 50 రూపాయలతోనే ఆవిడని సాగనంపాను. సముద్రం దగ్గరే ఉంది శ్మశానం. చితి కాలుతోంది. కర్రలు ఎముకలు ఫెళఫెళ పేలుతున్నాయి. కపాలమోక్షం అయ్యేదాకా బ్రాహ్మణులు ఉండాలి. వాళ్ళు కబుర్లు చెప్పుకుంటున్నారు. డే శివస్వామి, ఇక పైన ఈ చితులు కాలడం, కర్రలు పిడకలు ఉండవు. కరెంటు మిషన్లు రాబోతూ ఉంటాయట. బాడీని ఆ ఇనపగదిలో వేస్తురు, కరెంటు మీట వేస్తురు, అంతే. 1 మినిట్లో బాడీ పోయి డబ్బాలో విభూది వచ్చేస్తుంది. ఫేస్ పౌడర్ మాదిరి ఉన్నాం. ఇక మీదట ఇన్ని మంత్రాలు చదవబడలేదు అంటున్నాడు ఒకడు. దక్షిణ దుడ్లు కట్ చేస్తారేమో అన్నాడు రెండోవాడు భయంగా. ఎవరి గొడవ వారిది. ఈ దుఃఖ సముద్రంలో నవ్వుల కెరటం. బాపు నేను పక్కపక్క నవ్వుకుని లెంపలేసుకున్నాం. మా అమ్మమ్మ కూడా నవ్వింది.
ఒకనాడు రాధాకృష్ణ గారు న్యూస్ ఎడిటర్ టేబుల్ దగ్గరికి వచ్చారు. చేతిలో చదువుతున్న పుస్తకం టేబుల్ మీద బోర్లించారు. ఎవరండి ఈ నెహ్రూ, ఎందుకు ఈయనకి 4 కాలమ్స్ హెడ్డింగ్ పెట్టేస్తున్నారు అన్నారు. అంటే ప్రైమ్ మినిస్టర్ కదా అండి. అయితే కావచ్చు, but most over rated person. మీరు దేవుణ్ణి చేసేస్తున్నారు. ఆయన పీపుల్స్ లీడర్ కాదు. ఆ షేర్వాణి, బటన్ హోల్లో రోజ్, ఎడ్వినాతో రొమాన్సు, do you know? పూర్వం ఆయన డ్రెస్సులు ప్యారిస్లో ఇస్త్రీ చేయించేవారట. మనం పూజించే దరిద్ర నారాయణుడు గాంధీజీకి డయాగనల్గా ఆపోజిట్. నో, ఆయన్ని ప్రాపర్ ప్లేస్కి దించాలి, ప్రాపర్ ప్లేస్లో ఉంచాలి, ప్లీజ్. ఇకపైన ఈయన స్టేట్మెంట్కి 8 కాలమ్స్ 4 కాలమ్స్లు హెడ్డింగ్ వద్దు, 2 కాలమ్స్ చాలు. అది లోపల పేజీలో వేయండి. ఈలోగా నేను భారతిలో కూడా ఒక ఇవాల్యుయేటింగ్ ఆర్టికల్ రాస్తాను, చూద్దాం, we will see ఏమవుతుందో అంటూ విసవిస వెళ్ళిపోతూ టేబుల్ మీద పుస్తకం కావాలని మర్చిపోయారు. అందరూ నోళ్లు వెళ్ళబెట్టి కళ్ళప్పగించి చూస్తున్నారు ఆ యువరాజసాన్ని. ఆ పుస్తకం పేరు Nehru a leader and an icon అని ఉంది. న్యూస్ ఎడిటర్ చూశారు. స్పాయిల్డ్ బ్రాట్, సగం చదివే నెహ్రూజీకి ఇంత శిక్ష వేశాడు. శాంతం చదివితే ఊస్టింగ్ ఆర్డర్ వేస్తాడేమో అని గొణుక్కున్నారు. ఇటువంటి స్థితిగతులలో ఆంధ్రపత్రిక ఆత్మహత్య చేయించుకోకుండా గౌరవంగా అస్తమించాలి. ప్రజాస్వామిక రాజ్యంలో పార్లమెంటు, గవర్నమెంటు, జడ్జిమెంటుతో పాటు ఫోర్త్ ఎస్టేట్గా మన్నించబడే పత్రికా వ్యవస్థ పేపర్మెంట్ క్రమక్రమంగా ఫోర్త్ ఎస్టేట్ నుంచి రియల్ ఎస్టేట్ ఊబిలోకి ఒరిగిపోతుంది. వానపాములతో సారం పెంచుకునే సాగు భూమిలో తాచుపాములు బుసలు కొడుతున్నాయి. ఈ పరిస్థితిలో ఎవరో పరులు సంహరించకుండా కైలాసం నుంచి పంతులు గారు, అయ్యవారు ఆంధ్రపత్రికను ఉపసంహరించారు. అభిమానులు కన్నీటి తర్పణాలు విడిచారు. మహామహా సంస్థలకైనా ఇది తప్పలేదు. కారణాలు వేరువేరైనా తెల్లదొరల పత్రిక మద్రాస్ మెయిల్ నేటి హిందూ పత్రిక వ్యవస్థాపకుల్లో ఒకరైన సుబ్రహ్మణ్య అయ్యర్ గారి స్వదేశమిత్ర 100 ఏళ్లు పూర్తి చేసుకున్నాయి, మూతపడ్డాయి. అలాగే గోయంకా గారి ఆంధ్రప్రభ, నార్ల గారి ఆంధ్రజ్యోతి, నెహ్రూ గారి నేషనల్ హెరాల్డ్, శంకర్స్ వీక్లీ 100 ఏళ్లు పూర్తి కాకుండానే 100 ఏళ్లు నిండాయి. 100 సినిమాలు తీసిన బాంబే టాకీసు, ఫిల్మ్స్థాన్, సేలంలో మోడర్న్ థియేటర్స్ ఉజ్వలంగా వెలిగి ఆగిన దీపాలే. మంత్రి అన్నాక కూసింత దేశసేవ కూడా ఉండాలి. లేకపోతే మంత్రికి మాయర్ పకీరికి తేడా ఏంటి? కాంట్రాక్టర్ 210. దేశసేవ చేయకపోయినా పర్లేదు, చేసినట్టు కనపడితే చాలు జస్టిస్లా. కాంట్రాక్టర్ 212.
75 రూపాయల మీద కబ్బుగా చేరిన 6 నెలలకి సబ్బుగా సబ్ ఎడిటర్గా 80 రూపాయలకి త్రివిక్రమ ముడిలా ఎదిగి పైనైపోతున్నాను. వెన్నెల్లో తెల్లలాల్చీలా వెలిగే మార సుకుమారుడు ఆచంట జానకీరామ్ గారు నా కథలు చదివి నాది జటకా భాష అని మెచ్చుకున్నారట. అది వినో వినకో ఓపికన్న కుర్రాడు కుర్చీలో కూర్చోవడం ఏమిటని ఆంధ్రపత్రిక చెలో జటకా అంటూ నన్ను సిటీ రిపోర్టర్గా ఊరేగమని తోలింది. నేరాలు, ప్రచారాలు, సైకిల్ ట్యూబులు, సారాలు, గీరాలు, దొంగలు, పోలీసులు, ఆరాలు, సిటీ సివిల్ క్రిమినల్ కోర్టుల్లో వసారాలు, ఆసుపత్రులు, అనాచారాలు, బీచ్లో క్వీన్ మేరీస్ కాలేజీ దగ్గర రాధాగోపాలాల విహారాలు, గేటు దగ్గర ఎడబాటుల విరహాలు, ఇవన్నీ తిరగడానికి కాఫీ టీలకి, డ్యూటీకి, పిచ్చాపాటీకి 2 రూపాయలు ఇచ్చేవారు. చల్లగా విశాలంగా ఉంటుంది కాబట్టి నాలాంటి కబ్ రిపోర్టర్లందరూ సెంట్రల్ స్టేషన్ దగ్గరే చేరేవారు. ప్యాసింజర్ టికెట్ చెకింగులన్నీ మద్రాసు ముందు స్టేషన్ బేసిన్ బ్రిడ్జిలోనే జరిగేవి కాబట్టి ఇక్కడ ప్లాట్ఫామ్ టికెట్లు ఉండేవి కావు. ఒక్కో బీటు దగ్గరికి ఒక్కొక్కరు వెళ్తారు కాబట్టి ఆ బీటుల వార్తలు కలబోసి పరటాలు ఇచ్చుకునేవారు, పంచుకునేవారు. ఎవరికైనా పెద్ద వార్త, న్యూస్, స్కూప్ న్యూస్ దొరికితే ఆ పూట దాన్ని సంతర్పణ చేయలేక సెంట్రల్కి రాకుండా ఎగేసేవాడు. సెంట్రల్లో WW Sharif అనే ఒక హెడ్ కానిస్టేబుల్ పోలీస్ బీటుకొచ్చేవాడు. అక్కడ దొరకబడే నేరస్తుల వార్తలు చెప్పి తన పేరుతో రాయమని, మర్నాడు వచ్చే వార్త కాపీని తెచ్చిపెట్టమని అడిగేవాడు. అలాంటివి తన ఆఫీసులో ఫైల్ చేస్తే ఇంక్రిమెంటు, అదృష్టం ఉంటే ఎస్ఐగా ప్రమోషన్ వస్తుందని చెప్పేవాడు. హిందూ, ఎక్స్ప్రెస్, ప్రభ పత్రికల వాళ్ళమంతా ఇలాగే చచ్చేవాళ్ళం. ఒక్కోసారి కేసులు దొరక్కపోతే రైలు దిగి వచ్చే ప్యాసింజర్లలో మురికి బట్టలు, చింపిరి జుట్టుతో వచ్చే పేదవాళ్ళని చూసి పిలిచేవాడు, సోదా చేసేవాడు. దొంగసారా కానీ రేషన్ బియ్యం కానీ తెస్తున్నారేమోనని చెక్ చేసేవాడు. దొరికితే, లేకపోతే ఏమీ దొరక్కపోతే పక్కకి చూసి చప్పట్లు కొట్టేవాడు. అక్కడున్న బీట్ కానిస్టేబుల్ వచ్చి చేతి సంచిలో ఉన్న సైకిల్ ట్యూబుని అందించేవాడు. అందులో నాటుసారా పోసి సీల బిగించి ఉండేది. దాన్ని ఈ ప్యాసింజర్ మెడలో వేసి దొంగసారా కేసు రాసేవాడు.
వాళ్ళ పేరు, అడ్రస్సు, వేలిముద్రలు తీసుకుని రేపు ఎగ్మూరు సైదాపేట కోర్టుకు రమ్మనేవాడు. వాళ్ళు పావాలానో అర్ధ రూపాయో ఇస్తే వాళ్ళని వదిలేసేవాడు. కేసు వార్త రాసి పేపర్లో వేయించి తేవాలని మమ్మల్ని పురమాయించేవాడు. ఒకసారి నేను పేచీ పెట్టాను. మా ఆఫీసులో ఇలాంటి న్యూసులు అస్తమానం తెస్తే వెయ్యరు అన్నాను. తంబి, మాకు కోటా ఉంటుంది, ఒక మాసత్తకి నెలకి 100 క్రైమ్ కేసులు ఉండాలి అన్నాడు పోలీసు. అన్ని జరగకపోతే జరగకపోతే జరుపుతూ ఉంటాము. నేరాలు చేస్తే పోలీసులు ఆపాలి, అంతేగాని నేరం చేయకపోతే చేయించడం నేరం కదా అన్నాను. షో కోటా ఫుల్గా వేస్తుందా, నాకు ప్రమోషన్ వస్తుంది తంబి అన్నాడు హెడ్. నేను రాయకపోతే ఏం చేస్తావు? బీటు పోలీసు నడుముకి చుట్టుకున్న సారా ట్యూబ్ తీసి నా మెడలో వేశాడు. 20 రూపాయల ఫైను లేదా 2 రోజులు జైలు పురింజదా తెలిసిందా అన్నాడు నవ్వుతూ. నేను నవ్వుతూ హడలిపోయాను. ఆ తర్వాత నాకు నేరాల నుంచి రాజకీయ రిపోర్టర్గా ప్రమోషన్ ఇచ్చారు. అది నేరాల బీటే, కాకపోతే కాస్త హై క్లాస్. సశేషం మిగతా భాగం రేపు.